ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. యో నిత్యమచ్యుతపదాంభుజయుగ్మరుక్మాం వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. పితా త్వం మాతా త్వం ధైతతనయస్త్వం ప్రియా సుహృత్త్వమేవ త్వం మిత్రం గురురసి గతిశ్చాసి జగతం. త్వదీయస్త్వద్భృత్యస్తవ పరిజనస్త్వం గతిరహం ప్రపన్నశ్చైవం తస్యహమపి తవైవాస్మి హి పరః. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్యం స్వం శృతి శతశిరసిద్ధపత్యాపయంతీం. స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులందరికీ ఆచార్య మంగళాశాస్త్రములతో ఈ యొక్క ధనుర్మాసంలో తిరుప్పావై ప్రతిరోజు కూడా ఆచార్య కృపగా మనం శ్రవణం చేస్తున్నాం. ఈ యొక్క తిరుప్పావైలో మనకి ఇరవై ఒకటో పాసురంగా మనం వచ్చాం. ఈ యొక్క ఇరవై ఒకటో పాసురం అనుసంధానం మరియు ఆ యొక్క పాసురం యొక్క గేయ రూపకాన్ని మనం అమ్మ యొక్క అనుగ్రహంగా శ్రవణం చేద్దాం. ముందుగా పాసురం యొక్క అనుసంధానం. ఏత్తక్కళంగల్ ఎదిరె పొంగి మీదళిప్ప మాత్తాదే పాల్ స్వర్యం వள்ளల్ పెరుం పசுక్కల్ ஆத்தப்படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகனில் தோத்துமா நின்று சுடரே துயலஜாய் மாத்தாருனுக்கு வலி துளைந்து உன்வாசரக்கண் ஆத்தாது உந்து உன்னடி பணியுமா போலே போத்தியாம் பந்தோ புகழ்ந்தேலோரெంబావాయ్. ఈ యొక్క ఏత్త కళంగల్ యొక్క పాసురం యొక్క గేయ రూపకం. ఎత్తిపెట్టిన బిందె ఎదిరి మీదకి పొంగి పొరలి పాల్వానగా కురిపించు ఔదార్యం గుణము కలిగిన ఎట్టి గోగణమ్ములు పెక్కు సంపాదనము చేసి సంపన్నుడైనట్టి నందగోపాలుని నందనా మేల్కొనుము, ధీరుడా కృష్ణావతారా పరంజ్యోతి. శత్రువులు నీ బాహు శౌర్య సంపదతో తోడి నీ వాకిటికి చేరి నీ పదద్వయమును సేవించు విధముగా దేవరకు మంగళ శాసనము చేయగా సంతోషమున మేము నీ కడకు వచ్చితిమి నిద్ర వీడగదయ్యా, నీ కడకు వచ్చితిమి నిద్ర వీడగదయ్యా. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఏత్త కళంగల్ ఎదిరె పొంగి మీదళిప్ప అంటే పా ఏత్త కళంగల్ అంటే పాల కొరకు ఉంచినటువంటి ఆ యొక్క కుండలన్నీ కూడా ఎదిర్పొంగి అంటే ఎదురుగా పొంగి మీదళిప్ప అలా పొర్లిపోతూ ఉన్నాయంట. అంటే సంపద ఎంత సంపద అనేది చూపెడుతుందో ఈ యొక్క వర్ణంలో అమ్మ. మాత్తాదే పాల్సొరియం వళ్ళల్ పెరుం పశుక్కల్ అని చెప్తుంది. అంటే మాత్తాదే అంటే ఎడతెగకుండా ఉన్నటువంటి పాలులు వర్షం కురిపిస్తున్నటువంటి వళ్ళల్ అంటే ఆ యొక్క ఔదార్యమటువంటి కల పెరుం పశుక్కల్ బలిసి ఉన్నటువంటి ఆ యొక్క పశువుల్ని చెప్తుందన్న. పశువులు కలిగినటువంటి ఆత్తప్పడైత్తాన్ మగనే అరివురాయ్ అంటే లెక్కలేనటువంటి పొంది ఉన్నటువంటి మగనే నందగోపుని యొక్క కుమారుడా. పరమాత్మను చూసారా ఎంత బాగా ఉందంటే అటువంటి గోసంపద కలిగినటువంటి నందగోపుని యొక్క కుమారుణ్ణి ఈ యొక్క పాసురంలో మనం చెప్తుంది. అరివురాయ్ మేల్కొనుమా అని చెప్తుంది. మళ్ళీ ఊత్తముడయాయ్ పెరియాయ్ ఉలగనిల్ అని చెప్తుంది. ఊత్తముడయాయ్ అంటే వేద ప్రతిపాద్యుడైనటువంటి నీ చేతను తెలియక శక్యము గాని ఉలగనిల్ లోకమునందు తోత్తుమాయ్ ఉండ్రు ఆశ్రిత పక్షము ప్రకాశించినటువంటి ఆశ్రితులమైనటువంటి మనందరినీ కూడా ప్రకాశించినట్లుగా అవతరించినటువంటి సుడరే ఓ తేజోరూపుడైనటువంటి వాడా తుయల్ ఎలా మేల్కొనవయ్యా అని చెప్తున్నారు. మాత్తాదే పాల్సురియం వళ్ళల్ పెరుంపసుక్కల్ అని చెప్తుంది మళ్ళీ. అంటే మాత్తార్ అంటే శత్రువుల యొక్క ఉనక్కు వలితులిందు, శత్రువుల యొక్క బలానికి బలహీనులై ఉన్ వాషరక్కన్ వాళ్ళందరూ కూడా బలానంతా కూడా పోయి నీ వాకిటికి వచ్చి నుంచున్నారని చెప్తుంది. అంటే ఉన్ వాసల్కన్ ఆత్తాదు వంది సహింపజాలక ఉన్ ఆడి నీ పాదముల యందు పణియమాపోలే పరుండినట్లుగా మీ యొక్క ద్వారం వద్ద మేము వెడి చూస్తున్నాము అని చెప్తుందనమాట. పోత్యాం వందోపవందేలరంబ, మేము మంగళాశాసనంగా నిన్ను కీర్తించడానికి అందరూ కూడా బలశాలులందరూ కూడా దళం యొక్క బలమంతా కూడా వీగిపోయి నీ కడకు వచ్చామయ్యా, మమ్ములను రక్షింపవయ్యా అని మనకి ఈ పాసురంలో చెప్తుంది. అంటే సంపదతో కూడినటువంటి గోసమృద్ధి కలిగినటువంటి నందగోపుని యొక్క కుమారుణ్ణి, అలాగే క్షీరాబ్దిసేను గాని చక్రవర్తి కుమారుని గాని నిన్ను తలంచుకొని ఉన్నాం. నందగోపుని కుమారుగా మేము తలంచలేదు, నువ్వు కూడా నందుడి కుమారుగా మేము అనట్లేదయ్యా, దశరథ మహారాజు ఉన్నటువంటి రామునిగా మరియు అందరినీ కూడా క్షీరాబ్ది సేనిగా నిన్ను వర్ణిస్తున్నాం. కాబట్టి ఇచ్చునట్టి వారిని పుచ్చుకొనడి వారు ఇష్టులే, కృష్ణుని వంటివే ఉండగలవు, ఆచింపని వారి దోషమే తప్ప వాచి వాని యందు అసలు దోషమే లేదు. అంటే మేము ఆచరించే విధానంలో తప్పైనా కూడా తప్ప నీకు ఎటువంటి కొరత కూడా లేనటువంటిది. అనేక పశువులను సంపాదించినటువంటి ఓ నందగోపుని కుమారుడా, ప్రపంచానికి అంతటకు కూడా సర్వేశ్వరుడగుటచే ఉన్నటువంటి ఐశ్వర్యం కంటిన్యూ కూడా నందగోపుని ఐశ్వర్యమునకు పెట్టి పుట్టినవాడా అని కూడా మళ్ళీ చెప్తుందన్నమాట. అంటే నీ వచ్చినది మునుపటి దుఃఖాన్ని తలుచుకుని పుచ్చుకొనమని నీ సన్నిధికి వచ్చి మేము అన్నా కూడా ప్రార్థిస్తున్నామయ్యా, మమ్ములను కృపతో కటాక్షించుమని ఈ యొక్క ఏత్త కళంగల్ ఎదిరి పొంగి మీదళిప్ప అనే పాసురంలో మనకి అమ్మ చక్కటి అనుగ్రహ భాషణం చేసింది. అమ్మ యొక్క కృపాకటాక్షాలు మనకి ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని. కర్కటే పూర్వ పల్గుణ్యాం తులసీం కారణోద్భవ పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.